అందమూరి తారక రామారావు గారిది అదే రకంగా పరిటాల రవీంద్ర గారిది హంస విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ దానితో పాటు వారిద్దరికీ ఒక ఘన నివాళి అర్పించేటట్టుగా గతంలో పరిటాల రవీంద్ర గారు మొదలుపెట్టి మాకు అలవాటు చేసి చుట్టుపక్కల ఉన్న అభిమానులకు గాను సహచరులకు గాను అనుచరులకు గాను రక్తదానం గురించి రక్తదానం యొక్క గొప్పతనం గురించి ఆ రోజు ఆయన చెబుతూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజలందరి సహకారంతో అతను మరిటాల రవీంద్ర గారి అభిమానుల సహకారంతో ప్రతి జనవరి ఇరవై నాలుగో తారీఖున ఇదే రకంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ని ఆర్గనైజ్ చేయడము మరి అదే రకంగా జయంతి జయంతికి హైదరాబాద్ లో కావచ్చు లేకుంటే వర్ధంతికి రేపల్లెలో కావచ్చు అనేకమైన ప్రాంతాల్లో మరిటాల రవీంద్ర గారిని అభిమానించే వారంతా కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా ప్రజలకు ఉపయోగపడమే కాకుండా పటాల రవీంద్ర గారి ఆశయాల్ని కానీ ఆశల్ని గాని ఆయన చేపట్టిన గొప్ప కార్యక్రమాల్లో ఇదొకటి కాబట్టి దీన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలి అన్నిటికంటే ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ యొక్క అవేర్నెస్ ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారందరూ కూడా చేపట్టడం ప్రదే దీంట్లోనే ఈ రోజు కూడా కార్యక్రమాన్ని చేపట్టడం ఇప్పుడు కూడా చాలా మంది పటేంద్ర గారికి అభిమానులందరూ కూడా ఈ రోజు ఇక్కడికి రావడము వారందరూ కూడా బ్లడ్ డొనేషన్ ఆనందంగా వాస్తవంగా చెప్పాలంటే రక్తదానం ఇచ్చామని చెప్పి రక్తం ఇచ్చిన తర్వాత వీళ్ళందరి ముఖాల్లో నీరసం కంటే కూడా మేము ఒక రక్తం దానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నామనే ఆనందమే వాళ్ళ ముఖాల్లో మనకు ఎక్కువగా కనపడుతుంది కాబట్టి అదే రకంగా దీని ఒక పాజిటివ్ ఇంపాక్ట్ లాగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధానాన్ని ప్రజలు తీసుకెళ్లి ప్రజలు దీన్ని అడాప్ట్ చేసుకుని తీసుకెళ్లే విధానాన్ని చూస్తుంటే ఖచ్చితంగా ఆయన మొదలుపెట్టిన కార్యక్రమాన్ని మేము ఖచ్చితంగా సక్సెస్ అనుకుంటున్నాం మరి అదే రకంగా ఈ రోజు మండలం అంతా గుర్తుండే చట్టుగా నియోజకవర్గం గుర్తుండేట్టుగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలందరూ కూడా ఈ రోజు ఎన్టీఆర్ గారిది అదే రకంగా పరిటాల రవీంద్ర గారి గాంస విగ్రహాలని ఈరోజు ఆవిష్కరించాలి ఖచ్చితంగా జ్ఞాపికగా మనం పెట్టుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది ఈరోజు పటిటాల రవీంద్ర గారు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అవి కొన్ని తరాలకు ఉపయోగపడేటట్టుగా తరాలకు గుర్తుండేటట్టుగా చేసినప్పటికీ ఆయన జ్ఞాపకాలు అనేవి మరియు రాబోయే తరాలకు మరింత ఉపయోగపడాలి గుర్తుంచుకోవాలి లేకుంటే ఆయన తీసుకున్న నడిచిన మార్గాలు ఏవైతే ఉన్నాయో ప్రజల కోసం అవనికీ కూడా ప్రజల్ని ఇన్స్పైర్ చేస్తూ ముందుకెళ్లాలనే ఆలోచనతో పెడుతున్న ఈ విగ్రహాలు కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా ఉపయోగం ఈ రోజు పెడుతున్నది పార్టీ కోసమో మా కోసమో కాదు ఈ రోజు విగ్రహం అనేది పెడుతుంది భావి తరాలకు ఈ ప్రాంతంలో గతంలో జరిగిన అరాచకాలు గాని దాని మీద ప్రజలు చేసిన పోరాటాలు గాని అందులో పైటాల రవీంద్ర గారి లేకుంటే ఎన్టీఆర్ గారి పాత్ర కూడా గుర్తు చేసుకునేటట్టుగా ఈ రోజు విగ్రహాలు పెట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది కాబట్టి అదే రకంగా పెనగొండలో రేపటి రోజున ఆగస్టు ముప్పై తారీఖున పరిటాల అక్కడ కూడా కాంస విగ్రహాన్ని పెట్టడం పరిటాల అంటే పెనుగొండ పెనగొండ అంటే పరిటాల అనేటట్టుగా పరిటాల రవీంద్ర గారికి పెనగొండ నియోజకవర్గం గానీ అక్కడ ఉన్న ప్రజలతో ముఖ్యంగా ఒక మమేకమై ముందుకెళ్లే పరిస్థితి అనేది ఉంది వాళ్ళందరూ కలిసి సవితమ్మ గారు అందులో ఇనిషియేటివ్ తీసుకుని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు మొత్తం జిల్లాల వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పరిటాల రవేంద్ర గారు అభిమానులు ఎవరైతున్నారు వారందరూ కూడా ఆమెను హర్షిస్తున్నారు ఆ కార్యక్రమాన్ని హర్షిస్తున్నారు మరి దాంతో పాటు కుటుంబ సభ్యులుగా మేమందరూ కూడా ఆమె ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రజా ప్రజల గారిని మరొకసారి పెనగొండలో గుర్తు చేసుకునేటట్టుగా ఆ కార్యక్రమాన్ని పెట్టడానికి కూడా ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం